బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కడియం శ్రీహరిపై మందకృష్ణ మాదిగ ఫైర్ అయ్యారు. గత 40 ఏళ్లుగా కడియం స్వార్థ రాజకీయాలు చేస్తున్నారని, తన కోసం తన కుటుంబం కోసమే ఆయన రాజకీయాలు కొనసాగుతున్నాయన్నారు. తాను విలువల గల వ్యక్తినని చెప్పుకుంటున్న కడియం దమ్ము ధైర్యం ఉంటే రాజగోపాల్ రెడ్డి ఈటలను ఆదర్శంగా తీసుకొని వెంటనే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలన్నారు. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఎలా చెప్పుకుంటారని మందకృష్ణ మాదిగ ప్రశ్నించారు.
విలువలు లేని రాజకీయాలు నడుపుతున్నాడు, స్వార్థపూరితమైన రాజకీయాలు చేస్తున్నాడు. మళ్ళీ తనే విలువలు గల వ్యక్తిని అని చెప్పి తనకు తాను బాగా ఊదుకుంటున్నాడు. తన కోసం తన కుటుంబం కోసమే స్వార్థపూరితమైన రాజకీయాలు చేస్తాడు. మళ్ళీ తనకే ఏదో విలువలు ఉన్నట్టుగా మాట్లాడుకుంటుంటాడు. ఇప్పుడు నువ్వు ఏ పార్టీలో చేరావో ఆ పార్టీకి, ఆ పార్టీ ద్వారా పొందిన ఎమ్మెల్యే పదవికి ముందు రాజీనామా చేసి విలువల గురించి మాట్లాడు. ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో చేరుతున్నప్పుడు పిచ్చి కుక్కల్లాగా సంపండి అని కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండు. ఆయన మాట్లాడిన ఉపన్యాసం మొత్తం వైరల్ అవుతూనే ఉన్నది. నువ్వు పిచ్చి కుక్క కంటే హీనం అన్నట్టే కదా.